బొబ్బిలి అసెంబ్లీ స్థాయి సమావేశంలో పాల్గొన్న రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు శ్రీ వైవి సుబ్బారెడ్డి గారు, విజయనగరం పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ బెల్లాన చంద్రశేఖర్ గారు, విజయనగరం జిల్లా పరిషత్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ మజ్జి శ్రీనివాసరావు గారు.
గారి ఆశీస్సులతో, పెద్దలు బొత్స సత్యనారాయణ గారి ఆశీస్సులతో, పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారి ఆశీస్సులతో, పెద్దలు చిన్నశ్రీను గారి ఆశీస్సులతో, మీ శాసనసభ్యుల ఆశీస్సులతో మళ్ళీ నాకు పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేయడానికి అవకాశం కల్పించారు కనుక మళ్ళీ నాకు ఒక ఓటు వేయండి అని చెప్పి అడగడానికి మీ ముందుకు వచ్చానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత మీ శాసనసభ్యులతో పాటు అనేక పర్యాలు మీ మండలాలు నాలుగు మండలాల్లో తిరిగాను, ఈ మున్సిపాలిటీలో కూడా తిరిగి మరి అభివృద్ధి కార్యక్రమంలోని సంక్షేమ కార్యక్రమం నిత్యంలో నేను భాగస్వామి అయ్యామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ముందుగా గతంలో ముందుగా మున్సిపల్ ఎన్నికలు వచ్చినప్పుడు ఆ రోజు బొబ్బిలి మున్సిపల్ గెలవడం కష్టం అవుతుందేమని చెప్పి నాకున్న ఏదైతే ఎంపీకి ఒక మున్సిపాలిటీలో ఓటు ఉంటుంది, ఆ ఓటుని నేను బొబ్బిలికే ఆప్షన్ పెట్టుకొని బొబ్బిలి మున్సిపాలిటీ ఎన్నికల్లో నా ఓటుని వినియోగించుకోవడానికి నేను వచ్చినప్పటికీ కూడా మనకి కౌన్సిల్లో ఎక్కువ మంది ఉండడం వల్ల అవల్ల అవసరం లేకపోయింది. నేను బొబ్బిలికి పార్లమెంట్ సభ్యుడిగా నేను అయ్యాక కూడా నేను పెద్దలు వెన్న చిన్నప్పనాయుడు గారితో పాటు కార్యక్రమంలో భాగం భాగస్వామి అవుతున్నాను. మీ అందరికీ తెలుసు, ఇవాళ చిన్నప్పనాయుడు గారు వచ్చిన తర్వాత పెద్దలు బొత్స సత్యనారాయణ గారి నాయకత్వంలో ఎంత అభివృద్ధి జరిగింది అనేది పెద్దలందరూ కూడా చెప్పారు. ఈ పట్టణంలోని ఆధునీకరణ కానివ్వండి, లేదు తాగునీటికి సంబంధించి బొబ్బిలి తాగునీటికి సంబంధించి పట్టణానికి సంబంధించి గతంలోనే ఇరవై ఐదు వేల జనాభా ఉంటే రెండే రెండు ట్యాంకులు ఉండేవి. ఇవాళ ఎనభై వేల మంది జనాభా ఉంటే మళ్ళీ నాలుగు కొత్త ట్యాంకులు తొంభై మూడు కోట్ల రూపాయలతోనే నాలుగు కొత్త ట్యాంకులు కట్టించి బొబ్బిలి పట్టణానికి తొందరలోనే తాగునీరు అందించే కార్యక్రమం పెద్ద ఎత్తున చేస్తామని చెప్పి తెలియజేస్తాము. అంతేకాదు, నాలుగు మండలాల్లో కూడా జల జీవన మిషన్ల ద్వారా మరి మీ అందరికీ కూడా ఇంటింటికి కొళాయిలు వేసుకునే కార్యక్రమం కానివ్వండి, లేదు మీ ఇంటింటికి రోడ్లు వేసుకునే కార్యక్రమం కానివ్వండి, లేదు మీ సచివాలయాలు అభివృద్ధి చేసే కార్యక్రమం, మీ రైతు భరోసా కార్యక్రమం, మీ వెల్నెస్ సెంటర్లు కట్టించే కార్యక్రమం, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున కూడా మన పంచాయతీ మన సచివాలయాలు కూడా మన పంచాయతీలో కట్టిస్తున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాం. ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున ఈ జిల్లాకు ఈ నియోజకవర్గానికి సంబంధించి సుమారు వంద కోట్ల చిప్పలరా మీ అందరికీ కూడా డైరెక్ట్గా డీబీటీ ద్వారా ఎక్కడ మధ్యవర్తులు లేకుండా, దళారు లేకుండా, ఎక్కడ లంచం లేకుండా, ఎక్కడ అవినీతి లేకుండా ఇచ్చే కార్యక్రమం కానీ, వారణాసి ఎక్స్ప్రెస్ ఇక్కడ బొబ్బిలిలో హాల్ట్ చేసి మనకి మనందరికీ కూడా కాశీ వెళ్ళడానికి సంబంధించిన కార్యక్రమంలో కానివ్వండి, లేదు ఇవాళ మీకు సాగునీరు సంబంధించినంత వరకు కూడా ఏదైతే తోటపల్లి కుడికాలువ అని అరవై మూడు కోట్ల రూపాయలతోని కుడికాలువను ఆధునీకరణ చేసి మనందరికీ రైతులందరికీ నీళ్ళిచ్చే కార్యక్రమంలో కానివ్వండి, ఇవన్నీ కూడా పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దలు బొత్స సత్యనారాయణ గారు, పెద్దలు మీ శాసనసభ్యులు, ఇవి మీ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు.